ఎవరు సదరన్ సర్టిఫికేట్ బోగస్ తీసుకున్నారో ఇచ్చినటువంటి వాళ్ళ మీద, తీసుకున్న వాళ్ళ మీద, ఇద్దరి మీద క్రిమినల్ కేసు బుక్ చేయాలి. ఎవరు ఇచ్చినటువంటి వాళ్ళకు, తీసుకున్న వాళ్ళకు. ఆ తర్వాత అక్రమంగా తీసుకుని ఉంటారు కదా, ఎన్ని రోజుల నుంచి తీసుకున్నారు అది కూడా రికవర్ చేయాలి. మళ్ళీ వాళ్ళ మీద ఆర్ఆర్ యాక్ట్ పెట్టి రికవర్ చేయాలి. అటువంటి పని చేయకుంటే గిన ప్రభుత్వ సొమ్ము దుర్మార్గంగా దోచుకుంటున్నారు. అంతేకాదు, ఒక చోట విధవ పింఛన్ అంటారు, ఆ భర్త బతికి ఉన్నాడు, బతికి ఉన్నా కూడా చనిపోయిన సర్టిఫికేట్ తీసుకొచ్చుకున్నారా? ఎంత దారుణం అసలు ఇది. అంటే వాళ్ళ డబ్బుల కోసము అది కూడా నేను రేపు రుజువు చేపిస్తా. అన్ని కంప్లీట్గా అందరికి చెప్పినా, ఆల్ ప్రతి ఒక్క ఎంపీడీలను, ప్రతి ఒక్క సెక్రటరీ ఆఫీస్లో ఎంక్వైరీ చేపిస్తాం. అటువంటి ఎక్కడైనా ఒకటి ఉన్నా కూడా వాళ్ళ మీద ఊరికి వదలం. తప్పు చేసిన మీద పనిష్మెంట్ పడుతుంది ఖచ్చితంగా. ఇంత ముందు ఉన్నటువంటి ప్రభుత్వము 2000 నుంచి 3000 రూపాయలు చేయాలంటేనే 5 సంవత్సరాలు పట్టింది. మన నాయకుడు మాట చెప్పిన ప్రకారం ఇమ్మీడియట్గా 3000 నుంచి 4000 పెంచడం జరిగింది. అదే రకంగా ఇంతకుముందు 2014లో కూడా 200 నుంచి 2000 చేసిన ఘనత మన చంద్రబాబు నాయుడికి దక్కింది కాబట్టి అంత ఎవరికి ఇవ్వలే. ఈరోజు ఆర్థిక పరిస్థితి ఇంత కష్టంగా ఉన్నా కూడా ఇమ్మీడియట్ 1వ తారీఖున నైట్ పొద్దున 5 గంటల నుంచి సాయంకాలం లోపల పంపిణీ కంప్లీట్ చేయాలని చెప్పి సుమారు 36,070 పింఛన్లు మన నియోజకవర్గానికి ఉంటే 25 కోట్లు దగ్గర దగ్గర 24,888,500 రూపాయలు ఈరోజు ఇమ్మీడియట్ రిలీజ్ చేస్తున్నాం. చాలా అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మేము ఒకటే చెప్తున్నా, ఈ పింఛన్లు పంపిణీ విషయంలో ఇప్పుడే అన్నవరం గ్రామానికి పోయినా, చాపాడు మండలంలో ఆడ పింఛన్ పంపకం చేసిన కొంతమంది అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఈ పింఛన్లు కొంతమంది అర్హత లేకుండా కూడా అర్హత ఉందని తీసుకొని పింఛన్లు తీసుకుంటున్నారు. నేను ఒకటికి అందరికీ చెప్పేది, ఆర్డీఓ గారు ఇక్కడనే ఉన్నారు, ఆర్డీఓ గారు కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలి అందరికీ. ఏమిటంటే సదరన్ సర్టిఫికేట్ తీసుకొచ్చుకుంటారు. ఆ సదరన్ సర్టిఫికేట్లో 20% 30% ఉండి ఆడ మేనేజ్ చేసి 50% తీసుకొచ్చుకుంటున్నారు, తీసుకొచ్చి అర్హత తీసుకుంటున్నారు. అదే రకంగా ఇది ఆధార్ కార్డు ఉంది, ఆధార్ కార్డు కూడా చేంజ్ చేసుకొని వయసు చేంజ్ చేసుకొని అది కూడా తీసుకుంటున్నారు. నేను ఒకటే చెప్తున్నా, పార్టీలకు అతీతంగా అర్హత ఉన్నటువంటి వాళ్ళకు ఖచ్చితంగా ఇవ్వాలి. అర్హత లేకుండా వీళ్ళేదో డూప్లికేట్ చేసినటువంటి మీద యాక్షన్ తీసుకోవాలా. నేను ఒకటే ఎంపీడీఓలకు ప్లస్ అతను ఆర్డీఓ గారికి కూడా చెప్తున్నా, అదే రకంగా మున్సిపల్ కమిషనర్ చెప్తున్నా, నెక్స్ట్ మంత్ నేను ఇదే పంపిణీ మళ్ళీ ఇదే రకంగా ఊళ్ళలోకి వచ్చి మేము మళ్ళీ పంపకం చేస్తా. ప్రతి సెక్రటరీకి మీరు ప్రతి ఎంపీడీఓకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి. మన నియోజకవర్గంలో ఎక్కడికైనా అవినీతి జరిగితే ఒప్పుకునే సమస్య లేదు. ఎంతటి వాళ్ళు కూడా పార్టీలకు అతీతంగా, ఇక్కడ పార్టీలకు సంబంధం లే, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరిని అర్హత ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి ఇవ్వండి. అర్హత లేనటువంటి వాళ్ళకి ఎవరికి ఇచ్చినా తీసుకున్నానికి శిక్ష పడాలా, ఇచ్చినానికి శిక్ష పడాలా. అది ఖచ్చితంగా మీరు ఇంప్లికేషన్ చేయండి. నెక్స్ట్ మంత్ లోపల ఎక్కడైనా మన నియోజకవర్గంలో ఒక్కటి కానీ బోగస్ అనేది ఉండకూడదు. అది ఎంక్వైరీ చేసి మీరు కమిషనర్ మీరు కూడా గట్టిగా ఇన్స్ట్రక్షన్ ఇవ్వాల్సిందిగా చెప్తున్నా. ఇది ఎందుకంటే ఈరోజు ఆడ 419 ఉన్నాయి. 419లో 42 మంది ఫేక్ ఉన్నాయి. అంటే 10%. అంటే మన నియోజకవర్గం 36,000 ఉన్నాయంటే ఆ లెక్క ప్రకారం అయితే 3,000 పింఛన్లు ఆ రకంగా బోగస్ ఉంది. ఒక సచివాలయంలోనే 40 పింఛన్లు ఉన్నాయంటే ఇంకా టోటల్ సచివాలయంలో లెక్కేసి ఎంత ఉంటే అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా ఎక్కడ కానీ అందరికీ చెప్తున్నా, ఒక్కటి మిస్టేక్ జరిగినా ఒప్పుకునే సమస్యలే. అవినీతి అనేది ఎక్కడ జరిగినా ఒప్పుకోను. నిజాయితీ పరిపాలన మా నాయకులు చేస్తాం. ఎక్కడైనా అర్హత ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తాం.
విడోస్కి విడో పెన్షన్ తీసుకున్న వాళ్ళని కూడా కొన్ని ఆపినారని చెప్పేసి చెప్తున్నారు సార్.
అంటే అట్ట కాదు, ఒక చోట విధవ పింఛన్ అంటారు, ఆ భర్త బతికి ఉన్నాడు, బతికి ఉన్నా కూడా చనిపోయిన సర్టిఫికేట్ తీసుకొచ్చుకున్నారా? ఎంత దారుణం అసలు ఇది. అంటే వాళ్ళ డబ్బుల కోసము అది కూడా నేను రేపు రుజువు చేపిస్తా. అన్ని కంప్లీట్గా అందరికి చెప్పినా ఆల్ ప్రతి ఒక్క ఎంపీడీలను ప్రతి ఒక్క సెక్రటరీ ఆఫీస్లో ఎంక్వైరీ చేపిస్తాం. అటువంటి ఎక్కడైనా ఒక్కటి ఉన్నా కూడా వాళ్ళ మీద ఊరికి వదలం. తప్పు చేసిన మీద పనిష్మెంట్ పడుతుంది ఖచ్చితంగా. వాళ్ళ మీద క్రిమినల్ కేసు కూడా బుక్ చేపిస్తా ఖచ్చితంగా. అటువంటి తప్పుడు సమాజం చేసిన వాళ్ళ మీద వదిలే ప్రశ్న లేదు. నిజాయితీగా ఎవరు అర్హత ఉంటే ఇచ్చాం, నో ప్రాబ్లం. అటువంటి వాళ్ళకి ఎక్కడ కానీ నిలబెట్టే సమస్యలే. అర్హత లేకుండా ఉండి మీరు చెప్పినట్టు బోగస్ చేసి దోచుకున్నారు కదా, ఎన్ని రోజుల నుంచి దోచుకున్నారు అది కూడా వసూలు చేపించాం ఖచ్చితంగా.